కాత్యాయన మహర్షికి ఇచ్చినటువంటి మాట మేరకు ఆయనకి కుమార్తెగా వచ్చింది. ఇప్పుడు ఆవిడ పేరు కాత్యాయని. పెద్దదవుతోంది. ఆయన అన్నాడు, అమ్మా నీకు పెళ్లి చెయ్యాలన్నాడు. ఆయనకి తెలీదు, ఆయనకి తెలుసు ఆమె ఎంతమందికైనా కూతురుగా వస్తుంది, భార్యగా మాత్రం ఒక్క పరమేశ్వరుడికే. ఆవిడ మహాపతివ్రత. ఆవిడంది, నేను పరమశివుడికి ఇల్లాల్ని నాన్నగారు, మీకు తెలీదా అంది. అమ్మా కానీ ఈ అవతారంలో కళ్యాణం జరగాలి కదూ, అందుకని నీకు నేను కొన్ని వస్తువులు ఇస్తాను, ఆ వస్తువులు పట్టుకుని దక్షిణాభిముఖంగా వెళ్ళిపో. ఏ ప్రాంతాన్ని నువ్వు చేరినప్పుడు ఆ వస్తువులన్నీ మార్పు చెందుతాయో ఆ ప్రాంతమే నువ్వు పరమశివుణ్ణి భర్తగా పొందడానికి యోగ్యమైన ప్రదేశమని గుర్తెరుగు, అక్కడికి వెళ్ళి తపస్సు చెయ్యన్నాడు. అందుకే కామాక్షి మందిరంలో పక్కన తపోకామాక్షి ఉంటుంది, అది కారణం. ఒంటికాలు మీద నిలబడి ఉంటుంది అమ్మవారు. అక్కడికి చేరింది ఆవిడ. అక్కడికి చేరి తపస్సు ప్రారంభం చేసింది. పరమశివుడికి తెలియదా తన ఇల్లాలికి తన మీద ఎంత భక్తో? కానీ ఆమె పాతివ్రత్యము, ఆమె గొప్పతనము, ఆమెకి భర్త పట్ల ఉండేటటువంటి అనురాగము లోకమునకు తెలియచెయ్యాలనుకున్నాడు. అనుకుని ఆయన ఒక భయంకరమైనటువంటి ప్రవాహాన్ని సృష్టించి కాంచీపురం మీదకి విడిచిపెట్టాడు. ఆ కాంచీపురం మీదకి వరద వస్తోంది. అదే సామాన్యమైన వరద కాదు, భూమి ఆకాశములు కలిసిపోయాయి ఆ వరదకి, అంత వరద వస్తోంది. ఇప్పుడు ఆవిడ సైకతలింగాన్ని చేసింది. సైకతలింగాన్ని చేసి దాన్ని ఆరాధన చేస్తోంది. పృథివీలింగం మట్టి ఇలా అంది, దాన్నే పూజ చేస్తోంది. నేను ఇలా అన్న మట్టేగా అనలేదు, ఇది పరమేశ్వర స్వరూపం అని చేస్తోంది. ఇప్పుడు ఆ జలం వచ్చేస్తోంది. వస్తే ఏమవుతుంది? తను కొట్టుకుపోవడం కాదు, శివలింగం కొట్టుకుపోతుంది. తన భర్త స్వరూపం అది, ఆ శివలింగం కొట్టుకుపోకూడదు, అది ఆవిడ తాపత్రయం. ఆవిడ వెంటనే దుర్గమ్మని స్మరించింది. ఆవిడ పక్కనే సేవిస్తోంది దుర్గ. పిలిచి అంది, నువ్వు వెంటనే ఆ ప్రవాహాన్నంతటినీ తాగేయి, ఈ సైకతలింగం మీదకి రాకూడదు ఆ ప్రవాహం అంది. వెంటనే దుర్గమ్మ తాగేసింది ఆ నీళ్లు. పరమశివుడు చూశాడు, ఓహో నన్ను రక్షించుకోవడానికి నీ రూపాన్నే దుర్గగా సృజించి నీళ్లు తాగించావు, ఇప్పుడేం చేస్తావో చూస్తానని అంతకన్నా 10 రెట్ల ప్రవాహాన్ని వదిలిపెట్టాడు జటలోంచి. వచ్చి పడిపోతోంది. ఆవిడ ఇదేమిటి ప్రళయం మళ్ళీ వచ్చేస్తోంది అని ఇలా చూసింది. ఎదురుగుండా శ్రీ మహావిష్ణువు కనపడ్డారు. నారాయణ నారాయణి అన్నా చెల్లెళ్ళు కదూ, మరి చెల్లెలికి ఇబ్బంది వస్తే పరిగెత్తుకురాడు అన్నయ్య, అందుకే శివకేశవుల మధ్యకి వెళ్ళకూడదంటారు.
ఒకసారి ఇలా చూసింది. ఆయన అన్నాడు, చెల్లి ఇదంతా బావగారి పనే, నీ యొక్క దృఢదీక్షని లోకానికి వ్యక్తం చేయడానికి సృష్టించాడు. ఎందుకమ్మా దుర్గమ్మ తాగడం అది? నీ భక్తి ప్రకటనం చెయ్యి, ఆయన పరవశుడవుతాడన్నాడు. అది కుచకంకణముద్రితం లింగమేకామ్రనాథస్య సైకతం సముపాస్మహే అని ఆవిడ వెంటనే ఈ జలప్రళయాన్ని ఆపమని అడగలేదు. ఆవిడ వంగి శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుంది. అందుకే ఏకాంబరేశ్వర లింగం మీద ఇప్పటికీ పార్వతీదేవి యొక్క కుచముల ముద్రలు, ఆవిడ చేతి కంకణముల ముద్రలు ఉంటాయి. కౌగిలించుకుంది. పరమశివుడు చూశాడు. అంటే ఇంత ప్రవాహం నుంచి నేను నా భర్తని రక్షించుకుంటానని నువ్వు కౌగిలించుకున్నావు, నీ భక్తికి పరవశించానని ఆ ప్రవాహాన్ని ఉపసంహారం చేసి ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై పార్వతీదేవిని స్వీకరించాడు. అందుకే కాంచీపురంలో ఇప్పటికీ ఒక నియమం, పార్వతీ కళ్యాణం అవుతుంది. పార్వతీ కళ్యాణం అయినప్పుడు సుగంధ కుంతలాంబ వెడుతుంది కళ్యాణానికి. ఆ పార్వతీ కళ్యాణం జరిగే రోజున ఇక ఆ ద్రవిడ దేశం అంతటా కూడా ఇక ముహూర్తం ఉండదు. ఏ ఇద్దరు దంపతులు కావాలన్నా ఇక ముహూర్తం పెట్టరు. లోపల పార్వతీ కళ్యాణం అవుతూ ఉంటుంది. కాంచీ నగరం నగరం అంతా ఎక్కడ చూసినా సరే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటారు. గుడి ప్రాంగణం అంతా కూర్చుంటారు. కూర్చుంటే లోపల తలంబ్రాలు పోస్తే వీళ్ళు తలంబ్రాలు పోసుకుంటారు, లోపల తాళి కడితే వీళ్ళు తాళి కట్టేస్తారు. అదే ముహూర్తం. కొన్ని లక్షల మంది దంపతులు అయిపోతారు. కాంచీపురంలో పార్వతీ కళ్యాణం అంటే అంత వైభవోపేతంగా జరుగుతుంది. అమ్మవారు ఆ ప్రవాహం మొట్టమొదట వచ్చినప్పుడు లేచి కంప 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 అంది. అంటే అమ్మో ఇంత ప్రవాహం ఏమవుతుందో ఈ శివలింగం అని వణికింది, భయపడినట్టుగా కంప కంప అంది. అంటే రావద్దు రావద్దు, ఇది శివలింగాన్ని ఏమైనా చేస్తుంది అని. అలా తల్లి అరిచినటువంటి కారణం చేత ప్రవాహానికి కంప అని పేరు వచ్చింది. ఆ కంపా ప్రవాహమే అమ్మవారి కళ్యాణమునకు, అమ్మవారి పాతివ్రత్య దీక్షకు నిదర్శనంగా నిలబడింది. ఇప్పటికీ కంపా ప్రవాహం ఎక్కడ కనపడుతుందో తెలుసా మీకు? కంపా నదిని చూడాలి అంటే ఏకాంబరేశ్వర క్షేత్రం లోపలికి వెళ్ళిపోయి శివలింగం ఉన్నటువంటి ప్రాంతంలో మీరు ఆ ప్రాకారంలో, అంటే మహిషాసుర మర్దని అమ్మవారు ఉంటుంది. మహిషాసుర మర్దని అమ్మవారి పక్క నుంచి మీరు ప్రదక్షిణం చేసి వెడుతుంటే నాయనార్లు శివలింగాలు అన్నీ కనపడతాయి. ఆ ప్రాంతంలో ప్రదక్షిణం చేసి వెడుతుంటే ఊంజల్ మంటపం ఉంటుంది వెనకాల. దానికి పక్కనున్న స్తంభం మీద రతీమన్మధులు చిలుకల మీద కూర్చుని ఉంటారు. అది దాటి కొంచెం ముందుకెడితే ఏకాంబరేశ్వరుడు, ఆ మామిడి చెట్టు ఉంటుంది. మామిడి చెట్టు కింద కళ్యాణమూర్తులు ఉంటారు. పరమశివుడు ఇలా కూర్చుంటే పార్వతీదేవి ఇటు తిరిగి కూర్చుని ఉంటుంది, ఒళ్ళో సుబ్రహ్మణ్యుణ్ణి పెట్టుకుని.
మళ్ళీ మా చెల్లెలు బావగారితో చేరిపోయిందని సంతోషంగా శ్రీ మహావిష్ణువు ఆలయ గోపురం నుంచి చూస్తూ ఉంటారు. అక్కడే కొంచెం వాళ్ళ పంచె పైకెత్తి చూస్తే ఆ కింద ఇప్పుడు మనకి శివాలయంలో ఎలా కనపడుతూ ఉంటారో బయట అలా వ్యాఘ్రపాదుడు పతంజలి కూడా పీఠం మీద కూర్చుని ఉంటారు. ఆ మామిడి చెట్టు నీడలో ఉంటారు కళ్యాణమూర్తులు. అక్కడ మీరు ప్రదక్షిణం చేసేటప్పుడు జాగ్రత్తగా మీరు గమనిస్తే, లేకపోతే తెలియదు, మీరు జాగ్రత్తగా గమనిస్తే కన్నాల్లోంచి కొంచెం నీళ్లు బుడు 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 చప్పుడు వస్తూ చిన్న ప్రవాహం జల కనపడుతుంది మీకు. మీరు కొంచెం జాగ్రత్తగా ఆగి నిలబడి మీరు ఏ వేలో పెట్టి ఇలా అన్నారనుకోండి, మీకు నీళ్లు తగులుతాయి చేతికి. నీళ్లు తగిలి బుడగొస్తూ ఉంటుంది, బుడగొస్తూ ప్రవాహం వెడుతూ ఉంటుంది అడుగున. అదే కంపానది, అది అడుగు నుంచి వెడుతుంది. ఆ కంపని ఇంకా మీరు బాగా చూడాలనుకున్నారనుకోండి, ఏకాంబరేశ్వర దేవాలయం లోపలికి వెళ్ళేటప్పుడు ఎడంచేతి పక్కన ఓ గేటు తాళం వేసేసి ఉంటుంది. అది మీరు ఎవరినైనా అభ్యర్థిస్తే తాళం తీస్తారు. ఆ తాళం తీస్తే మీరు లోపలికి వెళ్ళినప్పుడు కుడి చేతి పక్కన మీకు ఢంకా గణపతి అని కనపడతారు. అది మీకు ఇంకెక్కడా లేదు ప్రపంచంలో. అక్కడ ఉన్నటువంటి గణపతి పెద్ద ఢమరుకం ఒకటి పెట్టుకుని, ఢంకా పట్టుకుని, రెండు చేతుల్లో రెండు కొయ్యలు పట్టుకుని ఇలా కూర్చుని ఉంటారు. అది కొడతాడు ఆయన. ఎప్పుడు కొడతాడో తెలుసా? పార్వతీ కళ్యాణం కానీ, సుగంధ కుంతలాంబ బయటికి వెళ్ళడం కానీ, ఏ ఉత్సవం జరిగినా మొట్టమొదట తాంబూలం పట్టుకుని మేళతాళాలతో గణపతి దగ్గరికి వెడతారు. వెళ్ళి ఆయనకి పూజ చేసి తాంబూలం ఇచ్చి, అయ్యా కళ్యాణం మొదలు పెడుతున్నాం, ఇవాళ నుంచి కార్యక్రమాలు మొదలవుతున్నాయి, మొట్టమొదట నీకు చెప్తున్నాం, లోకానికి చెప్పంటారు. ఆయన ఢమరుకం వాయిస్తాడు. వాయించి పిలుస్తాడు అందరినీ. అక్కడ ఉంటారు ఢమరుక గణపతి. సమస్త కళ్యాణములను ఆయనే ప్రకటనం చేస్తాడు. కాబట్టి ఆ గణపతి దర్శనం మహోత్కృష్టం అని చెప్తారు. ఇప్పటికి కాంచీపురంలో రెండు గణపతులు ఉన్నాయి అటువంటివి. ఒకటి ఏకాంబరేశ్వర క్షేత్రంలో, ఒకటి వరదరాజస్వామి దేవాలయంలో ఉన్నాడు ఒక గణపతి. శ్రీ మహావిష్ణువు అభ్యర్థించి పెట్టుకున్నాడు అలా. ఇప్పుడు నేను మళ్ళీ ఆ గణపతి స్వరూపాల గురించి చెప్తూ వెళ్ళిపోతే అదంతా గాణాపత్యం ఆ వైభవంలోకి వెళ్ళిపోతుంది. శ్లోకం అవద్దు చెప్పడానికి, రేపు ప్రసంగం కూడా లేదు. అందుకని అక్కడ మీరు ఎడం పక్కకి తిరిగితే, గణపతి దేవాలయానికి ఎదురుగుండా తిరిగితే అడుగు మీరు పెట్టలేరు. బ్రహ్మాండమైన కళ్యాణ మంటపం, ఎన్ని స్తంభాలతో ఉంటుందో, 1000 స్తంభాల మంటపం అంటారు. నిజంగా అబ్బా ఏమి కట్టడమో, అద్భుత కట్టడం. కానీ మీరు అడుగు పెట్టే సాహసం కూడా చేయలేరు. మంటపానికి బాగా బయట ఉన్న స్తంభాల దగ్గరే తిరిగేయాలంతే, అడుగు లోపలకు కూడా పెట్టలేరు. ఎందుచేత అంటే అసలు కొన్ని వేల గబ్బిలాలు తిరుగుతూ ఉంటాయి.
ఎంత కంపు, నేను ఉన్న మాట ఉన్నట్టు చెప్పేస్తా. ఒకానొకప్పుడు ఏకకాలంలో వరదరాజస్వామికి ఏకాంబరేశ్వరుడికి కళ్యాణాలు ఆ మంటపంలో జరిగేవి. ఆ మంటపం ఇవాళ ఆ దుస్థితిని ఎందుకు పొందిందో దాన్ని నిర్వహిస్తున్న వాళ్ళకే తెలియాలి. అంత గొప్ప మంటపాల్ని మళ్ళీ పునరుద్ధరించి జాగ్రత్త చేయవలసిన అవసరం, భవిష్యత్ తరాలకి అందించవలసిన అవసరం దేవాలయాల్ని నిర్వహించేటటువంటి వాళ్ళు స్వీకరించవలసి ఉంటుంది. అంతకన్నా ఇంకా నేను దాని గురించి చెప్పడానికి ఏముండదు. కాబట్టి అటువంటి కళ్యాణ మంటపం పక్క నుంచి మీరు ఎడం పక్కకి తిరిగి కొంచెం తోట గడ్డీలా ఉంటాయి, అందులోంచి వెడితే ఒక చోట ఒక పెద్ద సరోవరంలా ఏర్పడి ఉంటుంది. ఆ సరోవరంలా ఏర్పడి ఉన్నటువంటి నదీ ప్రవాహమే కంపానది. అక్కడొచ్చింది. అమ్మవారు ఎక్కడ శివలింగాన్ని కౌగిలించుకుందో దానికి కుడి చేతి వైపు ఐతిహ్యంలో చెప్పినట్లుగానే మీకు కనపడుతుంది. ఆ కంప ప్రవాహం ఒక చోట నిలబడి ఉంటుంది అక్కడ. అది కంప. ప్రేమవతి కంపాయాం అని మూకశంకరులు మొదలు పెట్టడానికి కారణం అది. హైమవతి హిమవత్పర్వత ప్రాంతంతో అవతార స్వీకారమునందు విశేషమైన అనుబంధమున్నవో తల్లి ప్రేమవతి కంపాయాం, నీకు కంపా నది పట్ల చాలా ప్రేమ. అందుకే ఏం చెప్తారంటే కంపా నది స్నానం అంత గొప్పది అని చెప్తారు. కాంచీపురానికి చాలా విశేషమైనటువంటి లక్షణం ఉన్నది. అసలు కాంచీపురానికి ఉన్నటువంటి అద్భుతం ఏమిటంటే సర్వతీర్థం. అసలు ఈ బ్రహ్మాండాలలో ఉన్న తీర్థాలన్నీ అందులో చేరుతాయి. శరీరాన్ని విడిచిపెట్టేసినటువంటి వాళ్ళకి ఖాయంగా మోక్షం వచ్చేయాలి అనుకున్న వాళ్ళు సర్వతీర్థంలో స్నానం చేసి పితృకార్యం చేస్తారు. ఆ పక్క శివాలయం ఉంటుంది. అంత గొప్ప తీర్థం సర్వతీర్థం. ఎంత పెద్ద తీర్థం ఉంటుందో, చుట్టూ దడికట్టు ఉంటుంది. అటువంటి కంపానది ఉన్నదే, అది మళ్ళీ పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాగమానికి, వాళ్ళిద్దరూ తిరిగి కళ్యాణమూర్తులుగా ఆవిర్భవించడానికి, కామాక్షి స్వరూపంగా అమ్మవారు అక్కడ బ్రహ్మగారి ప్రార్థన మేరకు ఏర్పడడానికి, భండాసుర సంహారానికి కారణమైనటువంటిది కనుక ఆమె తపస్సు సిద్ధించి ఆమె పాతివ్రత్యాన్ని నిరూపించినటువంటి నదీ ప్రవాహము కనుక ఆ కంపా నది అంటే పరదేవతకి విశేషమైనటువంటి ప్రీతిట. అందుకని నదిని స్మరిస్తున్నారు. ఆ నదీ స్మరణము చేత కామాక్షి అవతార ఆవిర్భావ ఘట్టాన్నంతటినీ ఓసారి విహంగ వీక్షణంగా స్మరణ చేశారు మూకశంకరులు, మన చేత చేయించారు. అందుకని ప్రేమవతి కంపాయాం స్థేమవతి యతి మనస్సు.
ఆమె స్థిరంగా కూర్చుని ఉంటుంది. కామాక్షి, నేను మీతో మనవి చేశాను, కామాక్షి స్వరూపం తపస్సు చేస్తున్నట్లుగా ఉంటుంది. తపస్సు చేస్తున్నట్లుగా ఉన్న కామాక్షి తానే పరమేశ్వర అనుగ్రహాన్ని కోరుకుంటుంది. అందుకే చెన్నై పక్కన మాంగాడు కామాక్షి అంటారు. మామిడి తోటలో తపస్సు చేసింది. కాంచీపురంలో కూర్చున్న కామాక్షి పక్కన ఉంటుంది తపో కామాక్షి.